హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
రావయ్యా, నీ ఆధ్వర్యంలో జరుగుతుంది కదా ప్రోగ్రామ్. రోజు మంచి యాక్టింగ్ కౌన్సిలర్ కదా మనకు యువకుడు.
ఈరోజు ఏమాత్రము లెక్క చేయకుండా నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడము, ఆయన ఆధ్వర్యంలో దాదాపుగా వంద కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరుతూ ఉన్నారు కూడా.
ఏది ఏడా ఫోటోలు తీసారు వాళ్ళు, ఇంటర్వ్యూ తీసుకుంటారు వాళ్ళు. ఏం కావాలి? ఏం కావాలి?
వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోనికి ఈరోజు రావడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం.
అందరూ ఒక సైడ్ రావాలి. తీసుకుంటారు, కనపరాదు కదా, మనమే అడ్డం ఉంటే.
బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీల నుంచి కూడా రకరకాల పరిణామాల దృష్ట్యా మూడు ఒక కుటుంబంగా ఏర్పాటు కావడము, ఆ కూటమి తరఫున ఒక మంచి క్యాండిడేట్ను ప్రొద్దుటూరులో సెలెక్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఇంకా చాలా మంది ఆశించిన వాళ్ళు ఉన్నారు.
తప్పనిసరిగా గెలుపు సాధ్యమవుతారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకునేసి అనేక సర్వేలు నిర్వహించి వరదరాజురెడ్డి గారిని క్యాండిడేట్ గా నిర్ణయించడం నిజంగా తగ్గ విషయం. నుంచి బహుశా చాలా మంది చెప్పడం చూస్తా ఉంటే అక్కడి నుంచి దిగడం కష్టమైతే సందర్భాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనం మీకు అందరికీ తెలుసు. మరి ఇటువంటి సందర్భంలో నీ కోసము నా కోసము అనేటువంటిది ఈయన గెలుపు కాదు, ప్రజల్లో అదేవిధంగా మన వరదాటి గారి ఇది కూడా తప్పనిసరిగా డెఫినెట్.
నాకు పుల్లయ్య సార్ కొడుకు పరిచయం, పుల్లయ్య సార్ కొడుకు ఫ్రెండ్గా కూడా అతను పరిచయం చాలా ఏళ్ళ నుంచి. ఇంతకుముందు కూడా మనతోనే ఉన్నాడు. గత కొంతకాలంగా మనం రాజకీయంగా స్తబ్దంగా ఉండడం వల్ల అతను అతను పని చేసుకుంటా ఉన్నాడు. ఈరోజు మళ్ళీ మనం రాజకీయ యాక్టివిటీ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ మనతో కలిసి వచ్చే దానికోసం మన పాత స్నేహితులంతా కలిసి వస్తూ ఉన్నారు. అందులో భాగంగా నాగేంద్ర, అతని మిత్రులు, అతని బంధువులు అందరూ కూడా కలిసి రావడం మన అందరికీ ఆహ్వానించదగిన విషయం, మన సంతోష సంతోషించదగిన విషయం. ఇక్కడ ఇతని ఆధ్వర్యంలో వచ్చే వాళ్ళు ఎక్కువ మంది యువకులే. యువకులారా, మీరు ఆలోచించండి, ఈ రాష్ట్ర పరిపాలన ఎట్లా జరుగుతూ ఉంది? ఎందుకంటే ఓటర్లలో నలభై ఐదు ఏళ్ళకు పైబడిన వా నలభై ఐదేళ్ల కంటే తక్కువ ఉండేటోళ్ళు more than fifty percent, sixty percent దాకా ఉండరు. అంటే అరవై శాతం మంది నలభై ఐదేళ్ళు అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళే. పరిపాలన అనేది ఒక చట్టబద్ధమైన పరిపాలన ఉండాలి. ఈ రాష్ట్రంలో ఇప్పుడు నడిచే ప్రభుత్వానికి చట్టాలంటే లెక్కే లేదు. వాళ్ళు చెప్పిందే వేదం అంటే రాజ రాచరికంలో జరిగినట్టుగా నడిచిపోతా ఉంది. ఒక నియంతృత్వంలోనో రాజరికంలోనో ఒకసారి అధికారంలోకి వచ్చినారంటే వాళ్ళు చెప్పింది చట్టం, చట్టము చెప్పిందే వేదం అన్నట్టుగా నడిచిపోతా ఉంది. ఇది వాంఛనీయం కాదు. అది తప్పు ఒప్పులు ఏమైనా పరిశీలించి పోలీసు వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఏది మంచి ఏది చెడ్డ అనే విషయం ఆ చట్ట పరిధిలో చట్టలో ఉన్న రూల్స్ ప్రకారము నిర్ణయాలు జరిగి ఆ విధంగా పరిపాలన జరిగితే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది, ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే ప్రజలు సౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతోనే మనం ఒక చట్టాన్ని ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం. వాటికి విలువ లేకపోతే ఇంక ఎందుకు దీంట్లో రాచరిక పాలన జరిగేదానికి ఓట్లు, ప్రజాస్వామ్యం ఇదంతా. కాబట్టి దయచేసి ఇప్పుడుండే ఈ అవకాశాన్ని, ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతుందో లేదో అనే భయంతోనే కేంద్ర ప్రభుత్వంతో మళ్ళా మనకు ప్రభుత్వ అండ ఉండాలన్నా, కేంద్ర ప్రభుత్వ అండ ఉండాలనే ఉద్దేశంతో బీజేపీతో చంద్రబాబు గారు సఖ్యత ఏర్పరచుకోవడం జరిగింది, పొత్తు ఏర్పరచుకోవడం జరిగింది. ఈ అరాచక పాలన అంటే ఒక ప్రభుత్వం ఈ పరిపాలనలో జరుగుతా ఉంటే ఎలక్షన్ కూడా సరిగ్గా జరగదనే అపనమ్మకం వచ్చింది మనకు. ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా ఎప్పుడూ ఇంత లేదు. ఇంత పక్షపాతంగా పోలీస్ స్టేషన్లో ఇంత పక్షపాతంగా తీర్పులు, ఇంత కేసుకు బాధితుడు కేసు పెడితే బాధితుని మీదనే మళ్ళా బాధితుడు పోలీస్ స్టేషన్కి పోతే బాధితుడి మీదనే కేసులు పెట్టే సందర్భాలు దాపురించినాయి. ఇట్లాంటివన్నీ మీరు గమనించి ఏది మంచి ఏది చెడ్డ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎటు జరుగుతుంది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎటు జరిగింది, సంక్షేమము అభివృద్ధి రెండు ఉండాలి. ఇప్పుడు సంక్షేమం పేరుతో అభివృద్ధిని పూర్తి అధఃపాతాళానికి తొక్కేసి అభివృద్ధి అనేది లేకుండా చేసి ఆస్తులను అమ్మకానికి పెట్టి తాకట్టు పెట్టి, మామూలుగా మన పూర్వం ఒక సామెత ఉంది, కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయని. ఆఖరికి సెక్రటరియట్లు, కలెక్టరేట్లు, ఇందులో నిర్ణయాలు పోతే మన తాలూకా ఆఫీసులు, మండల ఆఫీసులు కూడా తాకట్టు పెట్టేదానికి పరిస్థితికి వస్తుంది. మన తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తామో ఆలోచించండి. అప్పుడు ఇంకా ఎవరి దగ్గర అడక్క తినాలి మనం? సంక్షేమం అందిస్తూనే అభివృద్ధిని కూడా, సంపదను సృష్టి కూడా చేసి సంపదను సృష్టించగలిగితేనే అది ప్రభుత్వం అనిపించుకుంటుంది. దాని రెండింటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. కాబట్టి రాష్ట్రంలో ఈ జరిగే ఈ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరిగే ఈ పరిపాలన అధోగతికి తీసుకుపోతా ఉంది, అధోపతాళానికి పోతా ఉంది. ఇంకా అప్పులు తప్ప ఇంకేం మిగలడంలే మనకు. కాబట్టి మళ్ళీ మనం చంద్రబాబు గారి నాయకత్వాన్ని కోరుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రొద్దుటూరులో చూసుకుంటే, ప్రొద్దుటూరు శాసనసభ నేను వ్యక్తిగతంగా విమర్శలు చేయదలుచుకోలే. ప్రొద్దుటూరు శాసనసభ గురించి ఇప్పుడే చాలా మంది రకరకాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీ ఎదురుగా వరదరాజులరెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇంతకుముందు సుదీర్ఘంగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు. ఆయన ఐదు సార్లు ఎన్నికైనారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేట చేస్తున్నాడు, పరిపాలన అట్లుంది, ఆయన ఏం సంపాదించినాడు, ఈయన ఏం సంపాదించినాడు, ఎట్లున్నారు, ఏం కథ అని ఆలోచించి మీరు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలపరిచి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించవలసిందిగా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
నాగేంద్ర గారు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా మీరందరూ ఇక్కడికి వచ్చేసిన సోదరులు సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు. నా నాగేంద్ర చాలా కాలం నుంచి నాకు తెలిసిన వాడైనా కూడా నాకు దగ్గర దగ్గరగా అంత పెద్ద దగ్గర కనపడితే ఎప్పుడైనా మాట్లాడతానే వాళ్ళ తప్పగా అంతకంటే పెద్ద పరిచయం లేదు. మరి ఆయన మిత్రుడు మిత్రులతో కలిసి నా దగ్గరికి వచ్చి ప్రతాపాన్ని వాళ్ళ మిత్రుడు, అయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ అన్యాయ ఈ ప్రస్తుత మరి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి అన్యాయాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఎక్కడ చూసినా కూడా ధనానికి మానానికి ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఇంకా మనం కూడా అన్యాయం చేస్తున్నాం అయితే ప్రజలకని నాగేంద్ర ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరేదానికి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన నాగేంద్రకు వారి మిత్ర బృందానికి అందరికీ కూడా ఆశీర్వాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దుర్మార్గం ఇది, నువ్వు ఓట్లు వేసిన దానికి మమ్మల్ని ఈ విధంగా నువ్వు శిక్ష వేస్తావా?
కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. మార్పు కోరుకొని ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరు, జనసేన పార్టీ ఎవరు, బీజేపీ పార్టీ ఎవరని ఎన్నికల్లో అందరూ వచ్చి వాళ్ళు ఇక్కడ సర్వే చేశారు. కొన్ని టీంలు వచ్చి దాదాపు ఎనిమిది తొమ్మిది పది టీంలు వచ్చి ప్రొద్దుటూరులో వారు ఎవరికి తెలియకుండా ఎవరైతే ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుందని వాళ్ళు వచ్చి అందరు అడిగితే ఈ ప్రజల అభిప్రాయం అందరూ కూడా డెబ్బై రెండు పర్సెంట్ వరదరాజుల రెడ్డి కావాలని కోరుకున్న మీదటే నాకు టికెట్ ఇచ్చినారు. ఇది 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 మీ ఇది మీ భిక్ష. మీరు ఆశీర్వదించి నాకు డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలో వచ్చింది. మీకు సెల్ ఫోన్లో కూడా వచ్చింది. ఎవరు వరదరాజుల రెడ్డి కావాలన్నా, ప్రవీణ్ రెడ్డి కావాలన్నా, సురేష్ కావాలని అడిగిన దాంట్లో కూడా మీరు మీకు వచ్చిన టెలిఫోన్ కాల్లో అందరూ వరదరాజుల రెడ్డి కావాలని దాన్ని బటన్ ఆ నంబర్ నొక్కడం జరిగింది. ఈ కారణంగా మీరందరి ఆశీర్వాదాల వల్లనే నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఎవరైతే మీరు కావాలని కోరుకున్నారో ఇప్పుడు మీరందరూ కూడా మళ్ళీ నాకు ఓట్లు వేసి గెలిపించాలి. మరి సోదరుడు నా కొడుకు కంటే చిన్నవాడు ఉంటాడు ఈయన, కానీ మంచి ఆయన గుణగణాలు, ఆయన ప్రజలను ప్రేమించే మనస్తత్వము ఇవన్నీ తెలిసి ఇటువంటి వారు వైఎస్ఆర్సీపీలో ఉండబడిన దానివల్ల పైకి రాలేడు. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటేనే అభివృద్ధికి తీసు అభివృద్ధి చెందుతాడని తమ్మి నాగేంద్ర గారికి మాట్లాడిన తర్వాత వారి సోదరులు వాళ్ళందరూ కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. చేరి చేరి ఇక్కడ చేరి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా ఆయన్ను మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది భవిష్యత్తులో ఏదైనా కూడా మంచిగా ఉండేటప్పుడు ప్రజలు ఆదరిస్తారు. ఎప్పుడైతే ప్రజలు ఆదరిస్తారో అప్పుడు రాజకీయాలకు కూడా రావచ్చు. కాబట్టి భవిష్యత్తులో మంచి లీడర్గా గుర్తింపించి ఈయన అన్ని రకాల పైకి తీసుకుని ప్రయత్నం చేస్తానని మరి నాగేంద్ర గారికి వారి మిత్ర బృందానికి అందరికీ నమస్తే. ఎవరెవరో పిలిచేవాళ్ళు ఉన్నారు. పార్టీలో చేర్చుకుంటూ తెలుగుదేశం పార్టీ కండువా ఆయనకు వేయడం జరుగుతూ ఉంది.
నాగేంద్ర గారిని తెలుగుదేశంలో పార్టీ సాదర స్వాగతం పలుకుతూ తర్వాత Narasimha Reddy, Ravi,
Thank you very much.
Suvartha, Srikanth, Babu, Ravi, Manish,
Right, thank you.
Mahesh, Ramudu,
బాగున్నా పెద్దాయన?
Ramesh,
నాకు ఉన్నాడన్నా బాగున్నా.
రవి,
పిల్లప్పుడు ఇరవై ఏళ్ళు అయితే మీ ఇంటికాడ పనుకున్న మూడు నెలలు.
రాజు,
నేనే రవిని. నాకు ఉన్నాడన్నా పిల్లోనిది అన్న ఇంటికాడ
నరసింహులు, కులాయప్ప, మీరందరూ కండువా వేసుకున్న అందరూ కాదు కాదు ముందు కాదు, వెనక వెనక పెట్టేసి
నమస్తే తమ్ముడు.
సుబ్బు తమ్ముని నేను
సుబ్బు తమ్ముని, బాగున్నావా?
హర్షవర్ధన్ రెడ్డి రండినా. మీరు మీరు కూర్చుంటే గ్రూప్ ఫోటో పెడదాం ఒకటి. ఈరోజు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో దాదాపు వంద కుటుంబాలు టీడీపీ పార్టీలో చేయడం శుభదినం. ఇదే పరంపర కొనసాగుతూ తెలుగుదేశం పార్టీలో రోజు రోజు రెండు మూడు చేరికలు చేయడం జరుగుతుంది. చాలా మంది యువకులు, ఉత్సాహవంతులు చాలా ముందుకు పరిగెత్తు వస్తున్నారు పార్టీలో చేరడానికి. ఎంతో అవసరము. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడు మాదిరి ఒక ఫోటో తీయండి. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు.
ఆ దండలు పక్క నా దండలు పక్క తీయండి, అంతే కదా. ఎన్ని
వెనక్కి కొంచెం జరిగితే అన్నారు సార్.
ఎన్నికి ఎన్నికి జరగండి.
నంద్యాల వరదారెడ్డి గారి నాయకత్వం, నంద్యాల కొండారెడ్డి గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.